అందరికీ నమస్తే అండి, నేను మీ శిరీష. ఈరోజు అయితే chepalpulusu అయితే చేస్తున్నాను. ఇది నా స్టైల్లో, అంటే మా అమ్మ చేసినప్పుడు చూశాను. చాలా సింపుల్ ప్రాసెస్లో అయిపోతుంది. ఇప్పుడైతే దీన్ని నీసు వాసన లేకుండా సాల్ట్ వేసేసి నీట్గా కడిగేసుకోవాలండి. అప్పుడే మనకు చేపల పులుసు అనేది టేస్టీగా వస్తుంది. ఇదైతే ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. దీన్ని అయితే బాగా కలిపేసుకోవాలండి. కలిపేసుకున్న తర్వాతనే వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్న తర్వాత కొద్దిసేపు అయితే అలా వదిలేయాలన్నమాట. సాల్ట్ వేసిన వాటర్లో కొద్ది 2 మినిట్స్ దాకైనా ఉంచాలి. అప్పుడే మనకు నీసు వాసన అనేది పోతుంది. నేనైతే అలాగే చేస్తానండి. మీకు ఫిష్ ఎలా క్లీన్ చేసుకోవాలో కూడా చూపిస్తున్నాను. ఇదైతే నేను ప్రెగ్నెన్సీ లేడీస్ అయితే హెడ్ ఉంటుంది కదా, ఆ హెడ్ తింటే ఇంకా బ్రెయిన్ అనేది చాలా షార్ప్గా ఉంటుందని అంటారు. అంటే లోపల బేబీకి అలా అంటారు, కానీ నిజంగా నాకు తెలియదు. అంటే మనం పెద్దవాళ్ళు అలా చెప్తారు కాబట్టి నేనైతే మీకు యూస్ ఉంటుందని చెప్తున్నాను. నీట్గా కడిగేసుకున్న తర్వాత సాల్ట్, పసుపు, కారం అయితే వేసేసుకోవాలి. దీన్ని అయితే మంచిగా మ్యాగ్నెట్ అయితే చేసుకున్న తర్వాత 5 మినిట్స్ దాకా పక్కన పెట్టేసుకోవాలి. ఇది ఎందుకు అలా పెడుతున్నానంటే మనం ఫస్ట్ అయితే దీన్ని మంచిగా కలిపేసుకుంటేనే బాగుంటుందంట. మా అమ్మ అయితే అలా చెప్పిందన్నమాట. ముక్కల్ని అయితే బాగా అయితే పట్టేసుకోవాలి. ఇక్కడ కనిపిస్తుంది కదా తలకాయ, ఈ తలకాయ ప్రెగ్నెన్సీ లేడీస్ ఎవరైనా ఉంటే ఒకసారి అయితే ఈ తలకాయ తినేసుకోండి. నెక్స్ట్ అయితే ఇంకో కళాయి అయితే పెట్టేసుకున్న తర్వాత, కళాయి పెట్టేసుకున్న తర్వాత కొద్దిగా అయితే ఆయిల్ వేసేసుకోవాలి. నేనైతే దీంట్లో ఎటువంటి ఏం వేయనండి. మేమైతే ఎలా చేస్తామో మీకు అయితే ఇలాగే చూపిస్తున్నాను. ఫస్ట్ అయితే 2 పచ్చిమిరపకాయలు, ఒకటైతే ఆనియన్స్ అయితే వేసేసుకుంటున్నాను. ఆనియన్స్ అయితే వేసేసుకున్న తర్వాత మంచిగా అయితే దీన్ని ఫ్రై చేసుకోవాలండి. లైట్గా ఫ్రై చేసుకున్న తర్వాత 3 టమాటాలు అయితే వేసేసుకున్నాను. టమాటాలు వేసేసుకున్న తర్వాత దీన్ని బాగా మగ్గించాలి. దీంట్లోనే సాల్ట్ అనేది వేసేసుకోవచ్చు. నేనైతే చూపించడం మర్చిపోయాను. తర్వాత మంచిగా పసుపు, కారం, ఇది బాగా మగ్గిన తర్వాతనే పసుపు కారం అయితే యాడ్ చేసుకోవాలి. దీంట్లో నేను ముందే వేసేసుకున్నాను సాల్ట్. ఇదైతే 5 మినిట్స్ దాకా బాగా కుక్ అవ్వాలి. కుక్ అవుతేనే మంచిగా ఉంటుంది. తర్వాత అయితే దీన్ని మనం ముందుగానే పచ్చి పులుసు అయితే నానబెట్టేసుకున్నాను. నేనైతే చింతపండుని నానబెట్టేసుకొని రసాన్ని అయితే పెట్టేసుకుంటున్నాను. రసం కొద్దిగా తీసుకున్న తర్వాత 1 గ్లాస్ వాటర్ అయితే తీసేసుకుంటున్నాను. మీకు రసం ఎంతవరకు కావాలనుకుంటే అంతవరకు వాటర్ వేసుకోవచ్చు. నేనైతే మా ఇంట్లో కొద్దిగా అంటే చుట్టాలు వచ్చారు కాబట్టి కొద్దిగా అయితే ఎక్కువ వేసుకుంటున్నాను. వాటర్ అయితే 2 గ్లాస్ దాకా నేను వేసేసుకుంటున్నాను. మీ క్వాంటిటీ ప్రకారం మీరైతే యాడ్ చేసుకోవచ్చు. ఈ చేపల పులుసు రాని వాళ్ళు కూడా చాలా సింపుల్గా అయితే నేర్చుకోవచ్చండి. ఇలా అయితే మనకు వాటర్ అయితే ఎక్కువ క్వాంటిటీ ఉంటే మాత్రం వాటర్ని బాగా మగ్గించండి. అంటే పులుసు అనేది చిక్కగా రావాలంటే వాటర్ని బాగా మగ్గించండి. అప్పుడే మనకు ముక్కలు అనేది తర్వాత ముక్కలు వేయాలి. ముక్కలు బాగా ఉడికితే మాత్రం టేస్ట్ అంటే పోతుంది, ముక్కలు అనేది ఇరిగిపోతుందండి. అందుకే వాటర్ని బాగా మగ్గించిన తర్వాత కొద్దిగా చిక్కగా వచ్చేదాకా తర్వాత అప్పుడు ముక్కలు వేస్తే ముక్కలు 5 to 10 minutes దాకా కుక్ అయితే చాలు. అంతలోనే నేనైతే మెంతులు జీలకర్ర అయితే వేసేసుకోవాలండి. మెంతులు అయితే ఫస్ట్ అయితే ఇలా అయితే చిటపటలాడేంత వరకు చూసుకున్న తర్వాత జీలకర్ర కావద్దండి, ఆవాలు వేస్తేనే దీంట్లో జీలకర్ర ఆవాలు కాదండి, మెంతులు వాము వేసుకోవాలి. అలా సడన్గా వచ్చేసింది. వాము అయితే వాము మెంతులు దీన్ని వేయించుకున్న తర్వాత మిక్సీలో పట్టేసుకోవాలండి. ఇలా అయితే 10 to 15 minutes బాగా కుక్ అయిన తర్వాత ఇలా మిక్సీలో పట్టేసుకోపోయినా అలా రోట్లో కూడా దంచేసుకోవచ్చు. నెక్స్ట్ అయితే ఇలా కుక్ అయ్యే టైంలో ఇలా అయితే వేసేసుకోవాలి. మనమైతే ఇలా అంటే గరిటెతో చేసుకోవచ్చు, లేకపోతే మీకు ఇష్టం ఉంటే చేసుకోవచ్చు, లేకపోతే ముక్కలు అనేది ఇరిగిపోతుందండి. ఇష్టం అనేది కాదు. కొంతమంది గరిటె అయితే పెడతారు, చాలా కదలకుండా పెడతారన్నమాట. ఇలా పెట్టిన తర్వాత కొత్తిమీర యాడ్ చేసుకోవచ్చు. దీన్ని అయితే మంచిగా ఇప్పుడైతే కుక్ అయ్యింది. నేను చూపించడం మర్చిపోయే లోపలే గిన్నె మొత్తం ఖాళీ అయిపోయింది అన్నమాట. చుట్టాలు వచ్చేసరికి ఆకలి అని చెప్పేసరికి వాళ్ళకైతే పెట్టేశాను. నేనైతే ఇలా తినటమే చూపిస్తున్నాను. టేస్ట్ అయితే బాగా వచ్చేసింది. ఒకసారి అయితే మీరు కూడా ట్రై చేయండి. చాలా సింపుల్గా అయితే చేపల పులుసు అనేది రెడీ అయిపోయింది నా స్టైల్లో అన్నమాట. మేమైతే ఎక్కువ జొన్న రొట్టెల మీద తింటాము. చాలా బాగుంది. ఒక సైడ్ అయితే మా రోహితాక్ష అయితే తింటున్నాడు. కొత్తగా చూస్తే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసేయండి కొత్తగా చూస్తే.